మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. వైసీపీలో రాజీనామాల పర్వం కొనసాగుతూ పోతూ ఉంది. ఒకవైపు జనంలోకి జగన్ అని చెప్పేసి కార్యకర్తల కోసం సంక్రాంతి తర్వాత వస్తానంటున్నటువంటి సందర్భంలో, ఇంకోవైపు ప్రజా ఆందోళనలు వైసీపీ పార్టీ తరపున జరుపుతున్నటువంటి సందర్భంలో వైసీపీలో ఈ రాజీనామాలు ఎలా చూడాలి? ఇప్పటికే చాలా మంది రాజీనామాలు చేశారు. కిరా రోసే లాంటి మాజీ ఎమ్మెల్యే చేశారు, బాలినేని శ్రీనివాసరెడ్డి లాంటి మాజీ మంత్రులు చేశారు. ఇప్పుడు కొత్తగా వైజాగ్ జిల్లాకు సంబంధించినటువంటి అవంతి శ్రీనివాస్ కూడా రాజీనామా చేశారు. ఈ రాజీనామాల పర్వాన్ని ఎలా చూడాలి? దీని గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం, చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్, ప్రముఖ విశ్లేషకులు డివి శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం. ఏం సార్, వైసీపీలో రాజీనామాలు కొనసాగుతూ పోతున్నాయి. రాజీనామా చేసే వాళ్ళంతా చెప్పేది ఒకటే, ఈ పార్టీలో ఉండలేం, ఈ నాయకుడి కింద ఉండలేం, ఈ నాయకుడికి అధికారం తప్ప ఇంకో యావలేదు, ఇక్కడ మేము ఉండా వేస్ట్ అని చెప్పి చెప్తూ రాజకీయాలైనా దూరంగా ఉంటాం కానీ ఈ పార్టీలో మాత్రం ఉండం అని చెప్తున్నారు.
అంటే విరక్తి, జగన్ పట్ల ఆ నాయకుల్లో పెరిగినటువంటి విరక్తి. ఇవాళ జనానికే కాదు, జగన్ మనుషులకు కూడా, ఆయన అనుచరులకు కూడా అతని పట్ల అంత విరక్తి పెరిగిందంటే కారణం ఏంటి అది తెలుసుకోలేకపోతున్నాడు జగన్. వాళ్ళని దగ్గర తీసుకోలేకపోతున్నాడు. అటు జనానికి దగ్గర అవ్వలేకపోతున్నాడు, ఇటు ఈ నాయకుల్ని దగ్గర తీసుకోలేకపోతున్నాడు. ఇవాళ జగన్మోహన్ రెడ్డికి ముందు నుయ్యి వెనక గొయ్యి అంటే అదే అన్నమాట.
గొయ్యి.
ఏది వాళ్ళ అవంతి శ్రీనివాసరావు రాజీనామా. ఆయన చెప్పిన కారణం కూడా నీకు చాలా ఆలోచించాల్సిన అంశం. ఏంటి, కనీసం కొత్త ప్రభుత్వానికి ఒక సంవత్సరం అన్నా ఇవ్వాలా, అదేమీ లేకపోగా ప్రమాణ స్వీకారం చేసిన మరుసటి రోజు నుంచి దాడి పెట్టారు. ఒకవైపు ఏమో 5 ఏళ్ళు అధికారంలో ఉన్నాము, మరోవైపు కేసుల్లో కార్యకర్తలంతా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు కార్యకర్తలు మేము దగ్గర చేసుకోవాలా, వాళ్ళల్లో విశ్వాసం పెంచుకోవాలా, అసలు ఎందుకు ఓడిపోయామనేది ఎవరికి వాళ్ళం మేము నియోజకవర్గంలో విశ్లేషించుకోకుండా ఈ ప్రభుత్వంపై దాడేంటి, రైతులకు చేయలేదనో లేకపోతే యువతకు చేయలేదనో మహిళలకు చేయలేదనో అంటూ అవంతి శ్రీనివాసరావు చేసినటువంటి విమర్శ జగన్మోహన్ రెడ్డి పైన అది బలమైన ముద్ర ప్రజలపై పడుతుంది. ఎందుకంటే మినిమం టైం ఇవ్వాలి కదా. కేసీఆర్ కూడా గతంలో చెప్పాడు, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కనీసం 6 నెలలన్నా.
అవును, నువ్వెందుకు బయట రావట్లేదు అంటే కొన్ని టైం ఇవ్వాలి కదా అన్నాడు.
ఇక్కడ అసలు మరి మనం చూసినట్లయితే మొదటి రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి ఇదే ప్రతిపక్ష పాత్ర అనుకుంటున్నాడు. అసలు ప్రతిపక్ష పాత్ర ఎక్కడ పోషించాలైనా అసెంబ్లీలో పోషించాలి, అసెంబ్లీకి వెళ్ళటల్లా.
అవును.
నువ్వు ఆడాల్సిన చోట గేమ్ ఆడకుండా తనేం చేస్తున్నాడు?
హ్మ్.
Tadepalli palace, Yelahanka palace shuttling ఇప్పటికి 20 సార్లు అంట.
హ్మ్. 20 సార్లు. ఆహా!
ఏది? తాడేపల్లి నుంచి బెంగళూరు పోవడం, బెంగళూరు నుంచి తాడేపల్లి రావడం.
సార్ ఇక్కడ ఒక డౌటు. అధికారంలో ఉన్నప్పుడు ఇంట్లో నుంచి బయటకు వచ్చేవాడు కాదు. తలుపులు మూసుకొని ఇంట్లో కూర్చునేవాడు. ఎవరిని కలవకపోయేవాడు. ఇప్పుడెందుకు బెంగుళూరుకి విరివిగా ఎళ్తున్నాడు?
ఇక్కడ అతను ఏంటి, అదొక గేమ్గా ఉంది, అదొక ఆటగా ఉందన్నమాట.
హ్మ్.
ఇప్పుడు మీరు ఒక చోట స్థిర నివాసం ఉండాలి.
అంటే దీంట్లో ఒక టాపిక్ ఉంది. ఇంతకుముందు తాడేపల్లి ప్యాలెస్‌లో క్యాష్ పెట్టుకునేవాడు. ఇప్పుడు ఇక్కడ క్యాష్ ఉంటే ప్రభుత్వం పట్టుకుంటది కాబట్టి తీసుకుపోయి బెంగుళూరు ప్యాలెస్‌లో పెట్టుకుంటున్నాడు.
అసలు కారణం వేరే ఉంది.
అంతేనా?
ఏది? ఇక్కడుండి మాట్లాడితే ఫోన్లన్నీ ట్యాప్ అవుతాయనో, ఇక్కడున్న ఫోన్లు వేరే చెవులు పెట్టి వింటారనో, బెంగళూరు వెళ్తే అక్కడ సిద్ధరామయ్యో లేకపోతే అక్కడ శివకుమారో అక్కడ తన ఫోన్లు ట్యాపింగ్ కావనో.
డీకే శివకుమార్. హ్మ్.
ఎందుకంటే ఇవాళ ట్యాపింగ్ అనేది నీకు ఒక భయం. అది జరిగినా జరగకపోయినా తనలో ఏంటి, తాడేపల్లి ప్యాలెస్లో ఎందుకు ఉండలేకపోతున్నాడు?
హ్మ్.
కారణం ఇదే. ఏంటి, ఆయన మరి అదానీతో మాట్లాడుకుంటాడా లేకపోతే ఎఫ్బిఐతో మాట్లాడుకుంటాడా? ఇవాళ ఆయన కేసులు నీకు జాతీయ స్థాయిలో కాదు, నీకు అమెరికాలో కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి స్పష్టంగా ఆ 1750 కోట్ల ముడుపులు అక్కడ కనపడిన నేపథ్యంలో తనేంటి ప్రైవసీ కోరుకుంటున్నాడు.
<laughs> ఆ! హ్మ్.
ఇప్పుడు ఆయన కోరుకున్న ప్రైవసీ జనం ఇచ్చేశారు. ఇక మీరు రెస్ట్ తీసుకోండి అన్న దీంట్లో మళ్ళా రేపు నుంచి ఏదో ఆందోళన అంటాడు.
హ్మ్.
ఒకవైపు అవంతి శ్రీనివాసరావే కాదు, మరి సాయంత్రానికల్లా గ్రంథి శ్రీనివాస్ రెడీ అవుతున్నాడు.
అవునా?
ఏంటది?
భీమవరం.
భీమవరం మాజీ ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ ఇవాళ మరి రేపు రాజీనామా. అతను కూడా మరి ఎందుకు వీళ్ళంతా వైదొలుగుతున్నారు, కాడి కింద పడేస్తున్నారు ఇద్దరు?
హ్మ్. ఏదో ఇంకో చర్చ కూడా ఉంది సార్. బొత్స సత్యనారాయణ కూడా జనసేనలోకి వెళ్తాడని టాక్ నడుస్తుంది.
బొత్స సత్యనారాయణ మనం చూసాం కదా మొన్న అసెంబ్లీలో కూడా పవన్ కళ్యాణ్ని కనపడగానే వెళ్ళి వాటేసుకోవడం, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏమో ముఖం దించుకుని పక్కకే వెళ్తే, అదే బొత్స సత్యనారాయణ వెళ్ళి పవన్ కళ్యాణ్ని మరి కౌగిలించుకున్న దాంట్లో అందరికీ అదే.
అవును. అవును. హ్మ్.
ఎందుకంటే వీళ్ళందరికీ సురక్షిత గమ్యస్థానంగా జనసేన ఉంది.
హ్మ్.
ఇవాళ బస్సు ఖాళీగా ఉంది, ఆ బస్సుల సీట్లు భద్రంగా ఉన్నాయి, వెళ్ళి కర్చీఫ్లు వేసుకుంటున్నారు.
హ్మ్. హుహు.
తెలుగుదేశం పార్టీలో ఇవాళ సీట్లు లేవు, ఇక్కడ ఉన్నాళ్ళకే టికెట్ లేని పరిస్థితుల్లో మరోవైపు పునర్విభజన, నియోజకవర్గాల పునర్విభజన జరుగుద్ది, ఇంకో 50 సీట్లు పెరుగుతాయన్న ఆశతో అనేక మంది వాళ్ళ జనసేనలోకి ఫ్లడ్ అవుతున్నారు.
అవును. <laughs> ఆ!
మనం చూసాం ఏది, ధర్మాన ప్రసాదరావు, ఆళ్ల నాని అసలు రాజకీయాలకే గుడ్ బై చెప్పారు.
హ్మ్. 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 అవును.
ఆళ్ల నాని డిప్యూటీ సీఎంగా పనిచేశాడు.
అవును.
అసలు ధర్మాన ప్రసాదరావు అయితే వీళ్ళ నాన్న క్యాబినెట్లో రోసయ్య, కిరణ్, జగన్ అందరి క్యాబినెట్లో పనిచేసిన సీనియర్ మంత్రి.
ఆ! అవును. అవును.
అసలు కృష్ణదాస్ ఎక్కడున్నాడో తెలియదు.
అవును.
ఇప్పుడు ఉత్తరాంధ్ర మొత్తం ఖాళీ అయిపోయింది.
అవును.
జనం ఆల్రెడీ ఖాళీ చేయించారు. 34 సీట్లకి వీళ్ళని 2 సీట్లలోనే గెలిపించారు. 32 సీట్లు నీకు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కొట్టిన నేపథ్యంలో ఇక జగన్మోహన్ రెడ్డికి ఇక నూకలు చెల్లాయి ఈ పార్టీకి, ఇక అడ్రస్ గల్లంతే, ఇక జెండా మోసేవాళ్ళు కరువు అవుతున్న పరిస్థితి. కారణం ఏంటంటే పరపతి కోల్పోయాడు. ఆయన కుటుంబంలోనే పరపతి కోల్పోయాడు కదా. ఏది ఎప్పుడైతే తల్లిని గౌరవాధ్యక్షురాలుగా తీసేశాడో అప్పుడే శని పట్టింది. విజయమ్మ ఇవాళ ఆమె కన్నీళ్ళు, షర్మిల, సునీత శాపాలు. నిన్న వాసిరెడ్డి పద్మ ఏమన్నారు? విజయమ్మని తెచ్చుకుని అధ్యక్షురాలుగా చేసుకో అని సలహా ఇచ్చారు. వైఎస్ విజయమ్మని ఇప్పటికన్నా తెచ్చుకుని ఆయన కనుక అధ్యక్షురాలుగా చేస్తే నీ పార్టీ బతికి బట్టగట్టుద్దని మరి పోతూ పోతూ ఆమె ఇచ్చినటువంటి సలహా. మొత్తం మద్దాలి గిరి, లేకపోతే మీరు చెప్పినట్టు ఆయన ఎవరు, కిలారి రోసయ్య, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు అనేక మంది మారిపోతున్నటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి జెండా బీగేయడం ఖాయం అన్నమాట.
అవును సార్, ఇప్పుడే ఇలా ఉంటే ఎన్నికలు వచ్చేసరికి పార్టీ పరిస్థితి ఏ రకంగా ఉండే పరిస్థితి ఉంది?
6 నెలలకే నీకు ఇంతమంది పార్టీ వదిలేసి వెళ్ళిపోతున్నారంటే ఎవరు ఇవాళ జగన్ని నమ్మి రాజకీయం చేస్తారు?
అంటే ఇక్కడ చాలా క్లియర్గా మళ్ళీ ఒక మాట మాట్లాడుతున్నా, ఏంటి అంటే అసలు రాజకీయాల్లో నుంచి బయటికి పోవటానికైనా సిద్ధం తప్ప, రాజకీయాలు దూరంగా ఉండటానికైనా సిద్ధం తప్ప ఈ పార్టీలో మేము ఉండలేము అనే పరిస్థితి ఉంటే అసలు వైసీపీ అనేది ఉంటుందా?
అంటే అసలు క్రెడిబిలిటీ ఉండాలి.
అవును.
ఏ నాయకుడికైనా ముందు కావాల్సింది ఏంటి? ప్రజల్లో నమ్మకం ఉండాలి, అతని అనుచరుల్లో, అతని కార్యకర్తల్లో విశ్వాసం ఉండాలి. అటు నమ్మకాన్ని కోల్పోయాడు, ఇటు విశ్వాసం కొరవడింది, రెంటికి చెడ్డ రేవడిలాగా మారాడు. నీకు తల్లి చెల్లెళ్ళే నువ్వు దూరం అయితే వాళ్ళ మీదే కేసులు వేసినాడు, మరి వీళ్ళకేం న్యాయం చేస్తాడు?
అవును.
ఆ ఎన్సీఎల్టీలో వాళ్ళ విజయం మీద కేసేశాడు, లేకపోతే షర్మిల మీద కేసేశాడు.
అవును.
వాళ్ళ చెల్లి ఆస్తులు నువ్వు మరి కబ్జా చేశావని చెడ్డ పేరు తీసుకున్న నేపథ్యంలో పరపతి కోల్పోయిన జగన్మోహన్ రెడ్డి ముందు ఎక్కడ కోల్పోయాడో అక్కడ ఎత్తుకునే ప్రయత్నం చేయకుండా ఏం చేస్తున్నాడు? మసిబూసి మారేడుకాయ చేయాలని చూస్తున్నాడు. రైతులు అంటాడు, లేకపోతే యువత అంటాడు. ఒకవేళ చంద్రబాబు వైపు చూపిస్తే 4 ఏళ్ళు ఆయన వైపు చూపిస్తాయి.
అవును.
నువ్వు రైతులకి ఏం చేశావు? ధాన్యం బకాయిలు నువ్వు పేరబెట్టింది 1650 కోట్లు నేను ఇచ్చానని నాదెండ్ల మనోహర్ చెప్తున్నాడు. నువ్వు 5 ఏళ్లలో కొన్న ధాన్యం కన్నా నేను 6 నెలల్లో కొన్న ధాన్యం ఎక్కువ అంటున్నాడు. వాస్తవాలు ఎలా ఉంటే నువ్వేమంటావు? అమ్మఒడేది అంటావు. నువ్వు ఇచ్చావా అమ్మఒడి? ఎన్నేళ్ళు ఇచ్చావు నువ్వు అమ్మఒడి? 5 ఏళ్ళు ఇస్తానన్నావు, నువ్వు ఇచ్చింది 3 ఏళ్ళు. ఇప్పుడు ఫ్రీ బస్ ఏది అంటాడు. ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు ఒకదాని వెంట ఒకటి చేసుకుంటా వస్తున్నారు.
టైం టేకింగ్ కదా సార్, ఒక్కసారి చేయలేరు కదా.
ఇప్పుడు పింఛన్లు ఒకేసారి ఆయన 1000 రూపాయలు పెంచేశాడు.
నువ్వు మూసేసిన అన్నా క్యాంటీన్లు ఆయన తెరిపించాడు. ఇవాళ పేదల్లో సంతోషం.
ఇప్పుడు నాకెందుకో గుర్తొస్తుంది కేతిరెడ్డి గారి వ్యాఖ్యలు. వాళ్ళ పార్టీలోనే ఉన్నాడు ఇంకా. ఏం ఆయన సంపాదన పెంచి రాష్ట్రం యొక్క ఆదాయాన్ని పెంచి చేస్తానన్నాడు, కానీ ఉన్న పదన అడిగితే ఎట్టా చేస్తాడు ఆగు అని చెప్పేసి వాళ్ళ పార్టీలోనే ఉన్న వ్యక్తి చెప్పాడు జగన్ సలహా.
అసలు మొదట సలహా ఇచ్చిందే కేతిరెడ్డి.
<laughs>
ఏమన్నాడు? అన్న అమెజాన్లో మంచి సినిమాలు వస్తున్నాయి, నువ్వు చక్కగా బెంగళూరులో వేసి చూసుకో, ఇప్పుడప్పుడే రాబాకు జనంలోకి అన్నాడు. విన్నాడు ఆ మాట. ఇవాళ అవంతి శ్రీనివాసరావు కూడా అదే అన్నాడు కదా. ఏది కార్యకర్తలను వదిలేసాం, వాలంటీర్లను నమ్ముకుని రాజకీయం చేశాం, అందుకే మాకు ఈ పరిస్థితి వచ్చిందంటూ ప్రత్యక్ష రాజకీయాలకు తాత్కాలికంగా నేను ఇక గుడ్ బై అన్నాడు అతను కూడా. తర్వాత ఇంకా వేరే ఏ పార్టీలో చేరతాడో చూడాలి.
Thank you sir. Thank you sir.